ప్రభుత్వ హాస్టల్ మెస్ బిల్లులు పెంచిన నేపథ్యంలో ఏర్పాటు చేసిన అధికారిక కార్యక్రమంలో పిల్లలకు పెట్టే భోజనం బాగాలేదంటూ వైరా కాంగ్రెస్ ఎమ్మెల్యే రామదాస్ మాలుతు నిలదీసిన విద్యార్థిని తండ్రి ఎమ్మెల్యే వచ్చారని ఈరోజు చికెన్ మినరల్ వాటర్ పెట్టారు కానీ ఇంతకు ముందు ఎప్పుడు పెట్టలేదు నీళ్ళ సమస్య నీళ్ళ సాంబార్ తప్ప ఇక్కడ ఏమీ లేదు మీరు ఉన్నారని ఆర్భాటం తప్ప ఇక్కడ ఏమి చెప్తా మేడం గారు మీరు ఏమనుకోపాకండి ఈ రోజే నిలబడి పెట్టారేమో నాకు తెలిసి ఇంతకుముందు అయితే లేదు నేను చాలాసార్లు వచ్చాను ఇప్పుడు మీనొచ్చారేమో చికెన్ బిగెను మేము వేసారేమో రైసు నేను మీకు కించపరిచి మాట్లాడలేదం లేదేసి ఇక్కడైతే భోజనం అయితే బాగా లేదు సరిగా ఉడుకుతుందా ఉడుకుదా తెలియదు నీర సాంబారు మీరే సాంబారు ఐ రిపీట్ సార్ నేను నిమ్మ రిపీడ్ మా పాప శేషికట్ సార్ ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఒకటి ఆ నీళ్ళ నీరే సాంబారుసేది సార్ ఇక్కడ పోసేది సార్ మేము అదే చెప్తున్నాం ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది మేము హక్కుగా అడుగుతున్నాం డిమాండ్ ఆర్ఏ డిమాండ్ వెళ్ళలే సార్ సార్ వన్సప్ అంటే మా అది అయిపోయింది నాకు అవసరం లేదు అది ఇది మన గవర్నమెంట్ మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్ ఇప్పుడు కూడా ఇట్లానే జరిగితే బాగుండదు మేము హక్కుగా మేము ఓటేసినాము మా సార్లు ఓటేసినా మేము అడుగుతున్నాం అది సార్ మేము అడిగేది అదే దయచేసి అందరి తరఫున నేను అడుగుతున్నా సార్ ఒకటి రోడ్డు ఒక బాష్రూమ్ లో పెంచండి సార్ ఈ నిష్ప్రంగా కూడా కొద్దిగా డెవలప్ చేయండి సార్ ఏదో మీరు ఉన్నారని ఆరబాటం తప్ప ఏం లేదు ఇక్కడ రేపు జరిగేది అది అదే నీళ్ళ సాంబారు అదే అదే పూర్వీది మాకు సార్ జనవరి నుంచి మాకు రైస్ ఇస్తా ఉన్నారు అది కూడా చిన్న బియ్యంతో మాకు సగలతో మంచిగా చెప్పారు నేనేమైనా నేనేమన్నా ఉంటే నేను క్షమించండి నేను ఒక